మే ఒకటిన మే ఒకటి నుంచి నో ఫాస్టాగ్ జీపీఎస్ ఆధారిత టోల్ వసూలు. దేశంలో హైవేలపై టోల్ ఫీజుల వసూల్లో సమూల మార్పులు ప్రభుత్వం తీసుకురానుంది. మే ఒకటో తేదీ నుంచి ప్రస్తుతం టోల్ వసూలుకు వినియోగిస్తున్న ఫాస్టాగ్ను పూర్తిని నిలిపివేయాలని పూర్తిగా నిలిపివేయాలని భావిస్తుంది. దీని స్థానంలో జీపీఎస్ ఆధారిత టోల్ వసూలు యంత్రాంగం అమల్లోకి అయితే వస్తుంది. సామర్థ్యాన్ని పెంచడం, రద్దీని తగ్గించడం కోసం ఈ విధానాన్ని ప్రవేశపెడుతూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న ఫాస్టాగ్ విధానం వచ్చిన తరువాత అంతకు ముందున్న మాన్యువల్గా వసూలుతో పోల్చుకుంటే వేది వేచి ఉండే సమయం గణనీయంగా తగ్గింది. ఫాస్టాగ్ ప్రభుత్వం రెండు వేల పదహారులో ప్రవేశపెట్టింది. ఇందుకు మనం చూసుకున్నట్లయితే ఆర్ఎఫ్ఐడి టెక్నాలజీ అయితే ఉపయోగించారు. అప్పటి ఇప్పటి అంటే అప్పటి నుంచి ఎలక్ట్రానిక్ విధానంలో టోల్ వసూలు వసూలు చేస్తున్నారు. జాతీయ రహదారులపై ఏటా పెరుగుతున్న వాహనాల రద్దీని, సిస్టమ్ సమస్యలు, టోల్ బూత్ల వద్ద లైన్లో ఇప్పటికే వాహనాలు ఉండటం, ఫాస్టాగ్ దుర్వినియోగం చేయడం వంటి అనేక సమస్యలు అయితే వెలుగు చూశాయి. దీనికంటే మెరుగైన విధానం కోసం చాలా కాలంగా మనం చూసుకున్నట్లయితే కసరత్తు జరుగుతుంది. ఇందులో భాగంగానే జీపీఎస్ ఆధారిత టోల్ వసూలు విధానంలోకి అయితే తీసుకురాబోతున్నారు. మే ఒకటి నుంచి అమల్లోకి అయితే రాబోతుందన్నమాట. మనకి global navigation satellite system technology విధానంలో వాహనాలను విశ్లేషించి వాస్తవంగా ప్రయాణించిన దూరానికి టోల్ ఫీజులు అయితే లెక్కిస్తుంది. ఈ విధానంలో వాహనదారుడు వాస్తవంగా ఎంత దూరం ప్రయాణిస్తున్నారో అంతే దూరానికి టోల్ ఫీజు చెల్లిస్తారు. ఫాస్టాగ్ విధానంలో దూరంతో సంబంధం లేకుండా నిర్దేశిత మొత్తాలను వాహనదారులు చెల్లించే చెల్లించేవారు. ఈ విధానంలో టోల్ వసూలులో పారదర్శకత ఉంటుందని ప్రభుత్వం చే తెలిపింది. కొత్త విధానంలో వాహనాల్లో ఆన్ బోర్డ్ యూనిట్స్ లను అమర్చుతారన్నమాట. ఇది జాతీయ రహదారిపై వాహనం ప్రయాణించిన దూరాలను ఇక్కడ బిఎస్ఎస్ఎస్ టెక్నాలజీతో రికార్డ్ చేసింది. దీని ఆధారంగా టోల్ గేట్ సమీపంలోని వాహనం వచ్చిన వెంటనే దూరాన్ని బట్టి టోల్ను వాహనదారుడి బ్యాంక్ అకౌంట్ లేదా డిజిటల్ వ్యాలెట్ నుంచి ఆటోమేటిక్గా చెల్లిస్తుంది. ఈ విధానం అమల్లోకి వచ్చిన తర్వాత ఫిజికల్గా టోల్ ఇక్కడ ప్లాజాలు అవసరమైతే ఉండే పని అయితే కూడా ఉండదన్నమాట. ఎందుకంటే ఆటోమేటిక్గా సెన్సార్లు పెడితే చాలు, ఆటోమేటిక్గా కట్ అయిపోతాయి. సో ఇది మనకి మే ఒకటి నుంచి కొత్త విధానం అమల్లోకి రాబోతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.